హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే, అంటే ఎవరైతే జనవరి వరకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. అయితే ఈ దరఖాస్తు గడువు అయితే రేపటితోనైతే ముగిసిపోతుంది. దీనికి సంబంధించి వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. నూతనంగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు రైతు భరోసా పథకానికి ఈ నెల 31లోగా అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందని అయితే మండల వ్యవసాయ అధికారులు తెలియజేశారు. అంటే రేపటి వరకు అయితే అవకాశం ఉంది. రైతు భరోసా దరఖాస్తు కోసం రైతులు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంక్ సేవింగ్ ఖాతా జిరాక్సు కాపీలతో పాటు దరఖాస్తు పత్రాన్ని సమీప అంటే మీ పరిధిలోని వ్యవసాయ విస్తరణాధికారికి ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. దీంతోపాటు గతంలో రైతు భరోసా పొందిన రైతులు బ్యాంక్ అకౌంట్ నెంబర్ సవరణ ఉన్నట్లయితే సంబంధిత రైతులు దరఖాస్తును మీ మండల వ్యవసాయ అధికారులకు అప్పగించాలని సూచించారు. అంటే ఎవరైనా బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావచ్చు, ఆధార్ నెంబర్ కావచ్చు, ఇంకేదైనా తప్పులుగా ఉన్నట్టయితే వాళ్ళు సరి చేసుకోవడానికి కూడా ఈ మండల వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి దరఖాస్తు ఫారం ఇవ్వాలని చెప్పారు. అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా రేపటి వరకు అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక మనకు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే ఫిబ్రవరి 27 తారీఖు నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తుంది.